కాసేపట్లో తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కానున్నాయి. ఉదయం 10 గంటలకు శాసనసభ ప్రారంభం కానుంది. బడ్జెట్ పద్దులపై రెండో రోజు చర్చ జరగనుంది. ఇక శాసనసభలో ఇవాళ ప్రశ్నోత్తరాలు రద్దు చేశారు. సీఎం రేవంత్ వద్ద ఉన్న శాఖల పద్దులపైన చర్చ జరగనుంది. రెండు కీలక బిల్లులు ప్రవేశపెట్టే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది. మరోవైపు డీలిమిటేషన్కు వ్యతిరేకంగా తీర్మానం చేసే అవకాశం ఉంది. మరి కాసేపట్లో తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కానున్న నేపథ్యంలో ఈ రోజు సమావేశాలు ఎలా కొనసాగనున్నాయి దానికి సంబంధించి మా ప్రతినిధి రాజు మరింత సమాచారాన్ని అందిస్తారు. రాజు, చెప్పండి, ఈ రోజు శాసనసభలో తీర్మానాలు ఏం చేయబోతున్నారు, ఏ అంశాలపైన చర్చ జరగనుంది?
ఎస్ రాజేశ్వరి, మరి కాసేపట్లో తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు 8వ రోజు సమావేశాలు ప్రారంభం కాబోతా ఉన్నాయి. ఉదయం 10 గంటలకు సభ ప్రారంభం కాగానే ఇప్పటికే ప్రశ్నోత్తరాలను రద్దు చేయడం జరిగింది. జీరో అవర్ను తీసుకుంటారని చెప్పి కూడా ఇప్పటికే సభాపతి ప్రకటించడం జరిగింది. ఈ నేపథ్యంలో ఈ రోజు రెండు ప్రభుత్వ బిల్లులు చర్చకు రాబోతా ఉన్నాయి. ఈ రెండు బిల్లులపై చర్చించి ఆమోదం కూడా తెలుపనున్నారు. ఆ రెండు బిల్లులు ఒకసారి మనం చూసినట్టయితే ఆ తెలంగాణ మున్సిపాలిటీకి సంబంధించినటువంటి ఒక బిల్లు, అదేవిధంగా ఆ తెలంగాణ పంచాయతీరాజ్ అమెండ్మెంట్ సంబంధించినటువంటి ఈ రెండు బిల్లులకు సంబంధించి అమెండ్మెంట్ బిల్లులు సభలో ప్రవేశపెట్టి దీనిపై చర్చించి ఆమోదించబోతా ఉన్నారు. దీంతో పాటు మిగతా 4 పద్దులపై ఈరోజు సభలో చర్చించబోతా ఉన్నారు. రెండవ రోజు ఈ యొక్క బడ్జెట్ పద్దులపై ఈ రోజు చర్చ జరగబోతా ఉంది. 4 పద్దులు ఒకసారి చూసినట్టయితే సీఎం రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి మున్సిపల్ అడ్మినిస్ట్రేటివ్కి సంబంధించినటువంటి ట్రైబల్ వెల్ఫేర్, అదేవిధంగా మైనారిటీ వెల్ఫేర్ శాఖల పద్దులపై ఈరోజు చర్చ జరగబోతా ఉంది. అదేవిధంగా మంత్రి శ్రీధర్ బాబుకు సంబంధించినటువంటి industries and commerce information technology సంబంధించినటువంటి పద్దుపై ఈరోజు శాసనసభలో చర్చ జరగబోతా ఉంది. ఇక మంత్రి సీతక్కకు సంబంధించినటువంటి పంచాయతీ రాజ్ శాఖకు సంబంధించినటువంటి పద్దులపై కూడా ఈరోజు చర్చ జరగబోతా ఉంది. అదేవిధంగా మంత్రి పొన్నం ప్రభాకర్ శాఖకు సంబంధించినటువంటి బీసీ వెల్ఫేర్, అదేవిధంగా ఈ రవాణా శాఖపై ఈరోజు చర్చ జరగబోతా ఉంది. ప్రధానంగా ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ ఒకవైపు రైతులపై చర్చ చేయాలని చెప్పి ఇప్పటికే ఒకవైపు బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. ఎందుకంటే మొన్న శనివారం రోజు శాసనసభలో వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఒక ప్రకటన చేయడం జరిగింది. 25 లక్షల మంది రైతులకు మొదటి పంట కాలంలోనే కాంగ్రెస్ ప్రభుత్వం రైతు రుణమాఫీ చేసింది 2 లక్షల వరకు అని చెప్పి ఏదైతే ప్రకటన చేయడం జరిగిందో దానిపై బీఆర్ఎస్ పార్టీ మండిపడతా ఉంది. ఎందుకంటే ఎక్కడ కూడా 2 లక్షల వరకు రైతులకు పూర్తి స్థాయిలో రైతు రుణమాఫీ కాలేదని చెప్పేసి దానికి నిరసనగా శనివారం రోజు సభ నుంచి వాకౌట్ కూడా బీఆర్ఎస్ పార్టీ చేయడం జరిగింది. ఈరోజు బీఆర్ఎస్ పార్టీ వాయిదా తీర్మానం కూడా దీనిపైన ఇవ్వడం జరిగింది. 2 లక్షల వరకు రైతు రుణమాఫీ పూర్తి కాలేదు, ప్రభుత్వము ఎక్కడా కూడా పూర్తి స్థాయిలో దీన్ని చేయలేదని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ వాయిదా తీర్మానం ఇచ్చింది. దీనికి ఈరోజు బీఆర్ఎస్ పార్టీ సభలో కూడా రైతు రుణమాఫీపై చర్చకు పట్టుబట్టే అవకాశం మనకు స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఒకవైపు బీజేపీ పార్టీ కూడా ఇప్పటికే రైతుల పంటలు ఎండిపోతా ఉన్నాయని చెప్పేసి కూడా మరొక వైపు బీజేపీ కూడా సభలో ఆందోళన చేసే అవకాశం మనకు కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ప్రభుత్వం నిమ్మకు నీరెత్తనట్టుగా ఉంది. ఎక్కడ కూడా రైతులకు అంటే ఆ పంట చేతికి వచ్చే సమయానికి చివరి 2 తడలు అందక ఇప్పటికే చాలా వరకు కూడా వేలాది ఎకరాల్లో పంట నష్టం పోతా ఉంది. అదేవిధంగా అకాల వర్షాలకు ఇటు రైతాంగం ఇబ్బంది పడతా ఉన్నారు. ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి, నష్టపరిహారం చెల్లించాలని చెప్పేసి కూడా ఇటు బీజేపీ పార్టీ ఇప్పటికే వాళ్ళు కూడా నిరసన చేయడానికి సిద్ధమవుతా ఉన్నారు. దీనికి సంబంధించి ఈ రోజు శాసనసభలో వాడి వేడిగా చర్చ జరిగే అవకాశం కనిపిస్తూ ఉంది. ఈ రోజు 2 బిల్లులకు సంబంధించి అదేవిధంగా 5 పద్దులకు సంబంధించి చర్చ జరిగే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. ఈ రోజు కూడా రాత్రి వరకు కూడా సమావేశాలు కొనసాగే అవకాశం కనిపిస్తూ ఉంది. మరొక వైపు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ఈరోజు సభలో ఉంటారు కాబట్టి ఇప్పటికే డీలిమిటేషన్కు సంబంధించి ఈరోజు శాసనసభలో ఒక తీర్మానం చేసే అవకాశం కూడా మనకు కనిపిస్తూ ఉంది. ఇప్పటికే దక్షిణాది రాష్ట్రాలకు డీలిమిటేషన్ చేయడం ద్వారా ఏదైతే బీజేపీ ఒంటెద్దు పోకడల ద్వారా ఇటు దక్షిణాది రాష్ట్రాలకు అన్యాయం జరుగుతుందని చెప్పేసి ఇప్పటికే ఇటు రాష్ట్రంలో ఉన్నటువంటి ఇటు కాంగ్రెస్ పార్టీ, ఇటు బీఆర్ఎస్ పార్టీలు కావచ్చు, ఇప్పటికే దీనికి సంబంధించి చెన్నైలో ఇప్పటికే ఒక మీటింగ్ కూడా హాజరు కావడం జరిగింది. కాబట్టి సభలో కూడా ప్రభుత్వం తరపున ఈరోజు ఒక తీర్మానాన్ని కూడా ప్రవేశపెట్టి దానిపై కూడా సభలో సభ్యులు కూడా తమ తమ అభిప్రాయాలను, పార్టీల అభిప్రాయాలను కూడా చెప్పే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. సో మొత్తానికైతే ఈరోజు శాసనసభ సమావేశాలు అయితే వాడి వేడిగా కొనసాగే అవకాశం కనిపిస్తూ ఉంది. 8వ రోజు ఆ సమావేశాలు ఉదయం 10 గంటలకు ప్రారంభం కాబోతా ఉన్నాయి.
Right, thank you Raju.